పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు, టీడీపీ, తెలుగుదేశం పార్టీ. అది పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోనికి వచ్చింది. ఆ తర్వాత రెండేళ్లకు రెండున్నరేళ్లకు మధ్యంతర ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో వంగవీటి మోహన్ రంగా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. అయితే తెలుగుదేశాన్ని కమ్మవాళ్ల పార్టీ అంటాం అంత సరైనది కాదు. బీసీలు, మాదిగ సామాజిక వర్గాలు, కమ్మవాళ్ల ఒక కూర్పుతోటి ఒక సమీకరణగా టీడీపీ ఏర్పడింది. మిగతా కులాల వాళ్ళు లేరా దాంట్లో? అందరూ ఉన్నారు. బేసికల్గా దాన్ని అది దాని పునాది ఈ మూడు సామాజిక వర్గాలు. అలా దాదాపు ఏ పార్టీ కూడా కేవలం ఒక కులం మీద ఎలా ఏర్పడుతుంది? ఎప్పటికీ సాధ్యం కాదు అలాంటి మాటలు. రెడ్ల పార్టీ, కమ్మోడి పార్టీ అంటే అంటే అట కరెక్ట్ కాదు అది. ఒకసారి వాళ్ళ ప్రభావం కనిపిస్తూ ఉండడం వల్ల మాట అంటారు కానీ అది కరెక్ట్ కాంపోజిషన్ ఎన్నికల అలా కుదరదు. ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారో దాన్ని కమ్మవాళ్ళ పార్టీగా భావించినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది సహజ ఉంటారు. ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారు, చిలంకుర్తి వీరాస్వామి గారు, మిరియాల వెంకట్రావు గారు. వీరికి కాపుల కోసం తాము ఒక పార్టీని నెలకొల్పాలని కోరిక బలంగా ఉండేది. అయితే అప్పట్లో రాష్ట్రం మొత్తం మీద అందరూ గుర్తుపట్టేటువంటి నాయకుడు కాపు సామాజిక వర్గంలో ఎవరూ లేరు. ఉన్నవాళ్లలో బెస్ట్ రంగా మాత్రమే. అయితే రంగా పరపతి కూడాను ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయి ఏం కాదు. కోస్తా జిల్లాలో ఆయన ప్రాబల్యం ఉండేది, ఆయన బాగా గుర్తుపట్టేవారు జనం. అట్లాగే మనకు ఆనుకుని ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో కూడా ఆయన కొంత అభిమానులు వాళ్ళు ఉండేవారు. ఇటు సౌత్ వైపు గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఆయన గుర్తుపట్టేవారు. మిగతా జిల్లాల్లో ఆయనకి పెద్దగా పరిపత్తి ఉన్నట్టుగా లేదు. ఏ పరిమితులు.